నల్ల చట్టాలను ఉపసంహరించుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని ముస్లిం నాయకులు డిమాండ్ చేస్తూ ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండల కేంద్రంలో నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నల్ల చట్టాలను వెనక్కి తీసుకోవాలని ముస్లిం మైనార్టీలు డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో మండల ప్రజాపరిషత్ ఆప్షన్ సభ్యుడు ఎండీ వాజిద్ మరియు కాసిం అబ్దుల్ మాట్లాడుతూ వర్క్ బోర్డు చట్టానికి వ్యతిరేకంగా ఆందోళన క్షేత్ర స్థాయిలో నెల్లకొండపల్లి మండలం ముస్లిం సోదరులు అంత వ్యతిరేకిస్తూ అన్ని రాజకీయ పార్టీలు కలుపుకుని ర్యాలీ నిర్వహించారు 还谢挺努力。 కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సవరణ చట్టం పేరిట పార్లమెంటు సాక్షిగా లోక్సభలో రాజ్యసభలో ఏప్రిల్ ఒకటో తారీఖున రెండవ తారీఖున ఈ చట్టాన్ని హడావిడిగా పార్లమెంటు పట్టణంపై పెట్టి వెంటనే దాన్ని ఆమోదింపజేసి వాళ్లకు తక్కువ మెజారిటీ ఉన్నప్పటికీ కూడా కేవలం మ్యానిపులేషన్తో కుట్రతో కుతంత్రంతో ఈ బిల్లు వెంటనే ఆమోదింపజేసి రాష్ట్రపతి గారి సంతకం కోసం పంపించింది ఇది ఇరవై నాలుగులో ప్రవేశ ప్రవేశించినప్పుడు అందరూ వ్యతిరేకించడంతో జాయింట్ పార్లమెంటరీ కమిటీకి ఈ చట్టాన్ని పంపించడం జరిగింది అందులో వాళ్లకు నచ్చిన మెచ్చిన సభ్యుల్ని మాత్రమే పెట్టుకున్నారు ఏదో అవగాహన ఏదో అధ్యయనము ఏదో పరిశీలన చేసినట్టుగా ఒక రిపోర్ట్ ని వాళ్ళు తయారు చేసి ఇరవై నాలుగు ప్రతిపాదనలతో కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చారు ఏ ఒక్క ప్రతిపాదన కూడా తార్కికంగాను అలాగే శాస్త్రీయంగాను సాంకేతికంగాను చట్టపరుధుల్లో దాన్ని చెయ్యలేదు రాజ్యాంగ విరుద్ధమైన ఈ బిల్లుని ముస్లిం సమాజం దేశం